Hi, hello, welcome back to my channel Minnu's Food డైరీస్లో ఒక స్పెషల్ స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి సగ్గుబియ్యం రస్మలై. కేవలం ఒక కప్పు సగ్గుబియ్యంతో ఇలా రస్మలై అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ రెసిపీ కోసం ముందుగా సన్న బియ్యం సగ్గుబియ్యాన్ని తీసుకోండి. నేనైతే ఒక కప్పు సన్న సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి. చూడండి, ఈ సగ్గుబియ్యం ఇలా తీసుకొని సగ్గుబియ్యం మంచిగా మునిగేంత వరకు వాటర్ వేసుకొని మంచిగా సాఫ్ట్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం ఎక్కడ దాకా అయితే మునుగుతుందో అక్కడ దాకా వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని ఒక గంట పాటు దీన్ని అయితే నానబెట్టేసుకుందాము. ఇలా సోపు చేసుకోవడం వల్ల సగ్గుబియ్యం అనేది మెత్తగా అవుతుంది. చూస్తున్నారు కదా, ఒక గంట తరువాత వాటర్ అన్నీ పీల్చేసుకొని సగ్గుబియ్యం మెత్తగా అయింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వేరొక మిక్సీ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తరువాత ఈ సగ్గుబియ్యాన్ని మన చేత్తోని ఇలా ఒత్తుకోవాలి. ఇలా చేస్తే సగ్గుబియ్యం అనేది సాఫ్ట్గా అయిపోతుంది. పిండిలాగా మనకి ఇలా 2 నిమిషాల పాటు చేత్తో ఇలా ఒత్తుకోవాలి. చూశారు కదా, పిండిలాగా ఇలా ఒత్తేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పంచదార పొడిని వేసుకొని బాగా కలపండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, పంచదార పొడి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని రెడీ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, సగ్గు బియ్యాన్ని ఇలా కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో లీటర్ పాలు వేసుకొని వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పాలను ఇలా వేడి చేసుకోవాలి.
ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు ఇలా వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. బాదాం మిక్స్ పౌడర్ని ఒక 1 స్పూన్ ఇలా పాలలో వేసి కలుపుకొని చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వేడైన ఈ పాలలో వేసుకుంటే మనకి కలర్ అనేది ఎల్లోగా చాలా బాగా ఈ ఫ్లేవర్తో కలర్ అనేది ఎల్లోగా లైట్ లైట్ ఎల్లోగా ఇలా వస్తుందండి. చూడండి, ఇలా పాలు పొంగు వచ్చిన తరువాత మనం ముందుగా ఇలా చిక్కగా మరిగిన తరువాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు చక్కెరను యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా చక్కెర బాగా కరిగిపోయిన తరువాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రస్మలై బాల్స్ని ఇందులో వేసుకోవాలండి. చూడండి, ఇలా వేసుకోండి. చూడండి, ఇలా ఉడికిన తరువాత సగ్గుబియ్యం బాల్స్ పైకి వచ్చేస్తాయి. మనకి 5 మినిట్స్లో సగ్గుబియ్యం బాల్స్ ఉడికిపోయాయి. ఈ బాదం పలుకులని పొడి చేసి పెట్టుకోవాలి పక్కకి. చూడండి, రస్మలై బాల్స్ అనేది చాలా చక్కగా ఉడికాయండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా నెయ్యిని యాడ్ చేసుకోవడం వలన మన స్వీట్కి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, నెయ్యి మొత్తం కరిగి స్వీట్కి బాగా పట్టేసిందండి. చూడండి, మన స్వీట్ అయితే దగ్గర పడింది.
పైకి మనం బాదం పొడితో గార్నిష్ చేసుకుంటే నోరూరించే సగ్గుబియ్యం రస్మలై అయితే రెడీ అయిపోతుంది. ఈ సగ్గుబియ్యంతో ఇలా రస్మలై చేసుకోవచ్చని మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ స్వీట్ని చుట్టాలు వచ్చినప్పుడు ఈ సగ్గుబియ్యం రస్మలై చేసి పెడితే చాలా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చాలా అందరూ చాలా ఇష్టపడతారు.